135 గజాల భూమి కేవలం 8 లక్షలకే. ప్రతి నెల 10,000 మంత్లీ రెంటల్ ఇన్కమ్.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. తుంగభద్ర డ్యాంలో గేటు కొట్టుకుపోవడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుంది. మొత్తం వచ్చిన నీరంతా కూడా కిందకి దిగకు విడుదల చేస్తున్నారు అన్ని గేట్లను ఎత్తి కూడా. సో ఇంకా ఆ రిపేర్ ప్రక్రియ కూడా ముగియలేదు. ఆ గేట్ ఫిక్స్ అవుతుందా లేదో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితి నేపథ్యంలో అసలు తుంగభద్ర డ్యామ్ సేఫ్టీకి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో తుంగభద్ర డ్యామ్ గేట్ కొట్టుకుపోయినటువంటి విషయం మనకు తెలిసిందే. దానివల్ల డ్యామ్కి ఏమైనా ప్రమాదం పొంచి ఉందా?
అసలు ఎందుకు కొట్టుకుపోయింది అనేది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే నిర్వహణ లోపం అనేది ప్రధానమైనటువంటి సమస్యగా ఇంజనీర్లు చెప్తున్నారు. అయితే తుంగభద్ర డ్యాము తుంగభద్ర బోర్డు ఆధ్వర్యంలో మెయింటెనెన్స్ చేస్తారు. ఎందుకంటే అది ఆంధ్రప్రదేశ్కి మేజర్గా కర్ణాటకకి కొంత సోర్సెస్ అక్కడ ఉండేటువంటి లెవెల్స్ని బట్టి తెలంగాణ వినియోగం పైన, ఎందుకంటే కృష్ణా క్యాచ్మెంట్ ఏరియా కిందకు వస్తుంది కాబట్టి, అలానే చెన్నైకి తాగునీటికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ కూడా దీని నుంచే నీళ్ళు వెళ్ళేటువంటి అవకాశం కాబట్టి దీని మీద చాలా ఫోకస్ ఉండేటువంటి పరిస్థితి.
కర్ణాటక.
కానీ గత 3-4 ఏళ్ళుగా జరిగినటువంటి పరిణామాలు తుంగభద్ర మెయింటెనెన్స్ని, ముఖ్యంగా ప్రాజెక్టు మెయింటెనెన్స్ని దెబ్బతీసాయనేది ప్రధానమైనటువంటి విమర్శ, ఆరోపణ. మనం గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో చూసాం, పులిచింతల గేట్లు కొట్టుకుపోయినాయి, అలానే అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయినాయి, చాలా ప్రాజెక్టులు ఇలా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ప్రాజెక్టులు అన్నీ కట్టి కూడా కనీసం 70-80 ఏళ్ళు పూర్తి, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కట్టిన ప్రాజెక్టులు. తుంగభద్ర డ్యామ్ కూడా 1954లో కట్టారు. ఇప్పుడు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ 1955లో కట్టారు. అలానే నాగార్జున సాగర్, శ్రీశైలం చూస్తే కనుక 70లో 80లో పూర్తయినటువంటి ప్రాజెక్టులు. అన్ని ప్రాజెక్టులకి మెయింటెనెన్స్ సమస్య అనేది ఒక ప్రధానమైనటువంటి సమస్యగా కనిపిస్తుంది. తుంగభద్రకి సంబంధించి ఇప్పుడు గేటు కొట్టుకుపోయినటువంటి ఉదంతంలో అది తక్షణం దానికి రిపేర్ చేయకపోతే కనుక ప్రాజెక్టుకి ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది. పైగా వరద స్థాయిని బట్టి ఉంటుంది. ఎందుకంటే అది 104 టీఎంసీల వరద వరకు తట్టుకునే కెపాసిటీ ఉన్నటువంటి ప్రాజెక్టు. ప్రస్తుతం 60 టీఎంసీలు, 65 టీఎంసీల ప్రవాహం ఇది కనిపిస్తుంది. దాదాపు 61 టీఎంసీల వరకు నీళ్లు కిందికి వదిలితే కానీ ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు గేటుకి సంబంధించి సాఫ్ట్ లాక్ సిస్టమ్కి సంబంధించిన చైన్ తెగిపోయింది.
గేట్ ఫిక్స్ చేయడానికి లేదంటున్నారు.
సో ఆ చైన్ నీళ్ళల్లోకి ఉంది, అంతవరకు కూడా నీళ్లు క్లియర్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. సో అంతవరకు వాటర్ క్లియర్ చేయాలంటే దిగువకు వదలాలి. దిగువ కంటే మళ్ళీ శ్రీశైలం నుంచి, నాగార్జున సాగర్ నుంచి జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల, ఆ తర్వాత విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి సముద్రంలోకి పంపించాల్సిందే. దాదాపు 60 టీఎంసీల నీరు అయితే పంపించేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే నాగార్జున సాగర్ ఫుల్గా ఉంది, శ్రీశైలం ఫుల్గా ఉంది, అటు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా గోదావరి వరదల నుంచి వచ్చినటువంటి లిఫ్ట్ చేశారు.
శ్రీశైలం ఫుల్గా ఉంది.
మధ్యలో కొద్ది రోజులు లిఫ్ట్ చేశారు, మళ్ళీ ఇటు వరద పెరిగేసరికి లిఫ్ట్ ఆపేశారు. సో అక్కడ కూడా ఫుల్ ఫ్లడ్ లెవెల్ ఉంది. ఇవన్నీ కలిపి ఏంటంటే రాయలసీమ రైతాంగానికి ప్రధానంగా ఎక్కువ నీళ్ళు వస్తే Rayalaseema Tungabhadra high level canal లో లెవెల్ కెనాల్, ఇవి రెండు కూడా రాయలసీమ రైతాంగానికి ఇంపార్టెంట్ సోర్స్. సో ఇప్పుడు ఈ నీళ్లు దిగువకు వదిలేయడం వల్ల రాయలసీమ రైతాంగం దెబ్బతినుద్ది అనేటువంటి ఆవేదన అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వారం రోజుల్లో గేటు ఏర్పాటు చేయడానికి కావాల్సిన చర్యలను ప్రభుత్వం తీసుకుంటామని చెప్పింది. అక్కడ ఉన్నది కర్ణాటక ప్రభుత్వం, ప్రాజెక్టు పూర్తిగా కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టు.
అవును.
అయితే ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రయోజనాలు ముడిపడి ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇమ్మీడియట్గా రియాక్ట్ అయింది. ఆల్రెడీ నీటి వనరుల శాఖ మంత్రి కూడా అక్కడికి వెళ్ళారు, పనులు జరుగుతున్నటువంటి తీరును పర్యవేక్షిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి ఢిల్లీ పర్యటనలో ఉండి కూడా ఇది, ఎందుకంటే ఆయన రాయలసీమకు చెందిన ఆయన, సో ఇమీడియట్గా దాని మీద మానిటరింగ్ పెట్టారు.
అవును,
ఇవన్నీ కూడా ఒక కొలిక్కి రావడానికి ఒక 2-3 రోజులు పట్టొచ్చు. వరద తీవ్రత కనుక పెరగకపోతే ప్రస్తుతానికి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంటే కనుక 2-3 రోజుల్లో రిపేర్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇంకొంచెం టైం పడుతుంది. కడెం ప్రాజెక్టులో కూడా ఇలాంటి సమస్య మనం గతంలో చూసాం. గేట్లకు సంబంధించిన సమస్య వచ్చింది అక్కడ కూడా. అయినా కూడా ఎందుకు ఇంకా ఇతర ప్రాజెక్టులకు సంబంధించిన అధికారులు అలర్ట్ కాలేకపోయారు?
వాస్తవానికి రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడెం ప్రాజెక్టు కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కావచ్చు, అలానే ఇటు శ్రీశైలం కావచ్చు, జూరాల డ్యాము, జూరాలకి మొత్తం 70 గేట్లకి సంబంధించి వాటన్నిటినీ కూడా రిపేర్లు చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి నివేదిక ఇచ్చి కూడా 10 ఏళ్ళు దాటుతున్నట్టుంది. అందులో 7 గేట్లు మాత్రమే సర్వీస్ చేశారు, మిగతా 62 గేట్ల వరకు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. సడన్గా ఎలాంటి ఫ్లడ్ లెవెల్స్ వచ్చినప్పుడు నాగార్జున సాగర్లో కూడా 6 గేట్లు మొరాయించినాయి అనేటువంటిది నేను వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. మళ్ళీ అక్కడ తాత్కాలికంగా చేసినటువంటి ఏర్పాట్లతో అవి సక్రమంగా పనిచేసింది. ఇప్పుడు ఈ క్రెస్ట్ గేట్లు ఏర్పాటు చేసి అన్ని చోట్ల కూడా 50 ఏళ్ల పైనే అవుతుంది. శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి లాస్ట్ టైం ఏపీ గవర్నమెంట్ 35 కోట్ల రూపాయలతో దానికి సంబంధించినటువంటి గేట్ల పునరుద్ధరణ, అంటే స్పాంజ్ గేట్స్ ఏర్పాటు చేస్తే కనుక ఫ్లడ్ లెవెల్ని బట్టి మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుందని కొంతమంది ఇంజనీర్లు ఇచ్చిన సలహా మేరకు మార్పులు చేద్దాం అనుకున్నారు. టెండర్లు పిలిచారు, పనులు ఎవరు తీసుకోలేదు, గవర్నమెంట్ కూడా దాని మీద ఇనిషియేషన్ తీసుకోవాలి. శ్రీశైలం ప్రాజెక్టు, ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు లాంటి వాటికి అయితే సిల్ట్ సమస్య ప్రధానమైనటువంటి సమస్య. అసలు అక్కడ ఆ సిల్ట్ తొలగించేటువంటి ప్రయత్నాలు చేయకపోవడం వల్ల నీటి నిల్వ సామర్థ్యం కూడా తగ్గిపోతుంది అనేటువంటిది చాలా క్లియర్గా ఇంజనీర్లు చెప్తున్నారు.
తగ్గిపోతుంది.
సో ఇదంతా ఏంటంటే ప్రభుత్వాలు బాధ్యతగా తీసుకుని ఇమీడియట్గా రెస్పాండ్ అయితే ఫలితం దక్కుతుంది. ప్రాజెక్టులు కట్టడం ఒకటి కాదు, మెయింటైన్ చేయడం చాలా ముఖ్యమైనటువంటి. ప్రాజెక్టులు కట్టడం, ఒక బిల్డింగ్ కట్టేస్తారు, కట్టిన తర్వాత దాని మెయింటెనెన్స్ జరగడం అనేది ముఖ్యం కదా. అది వచ్చిన వాళ్ళకి అంత క్లీన్లీనెస్ ఉండాలి, అవసరాలకు తగ్గట్టుగా దాన్ని వినియోగించేటువంటి వనరులను కల్పించాలి, ఇవన్నీ ఉంటాయి కదా బాగుండేది ప్రాజెక్ట్, ఏ ప్రాజెక్ట్.
అవును.
సో ఈ నీటిపారుదల ప్రాజెక్టులు కీలకమైనది ఏంటి, గేట్లకు సంబంధించినటువంటి సమస్య. ఇప్పుడు అక్కడ పాతకాలంలో పెట్టినటువంటి గేట్లు కాబట్టి అవన్నీ మాన్యువల్గా తీసుకునేటువంటి గేట్లు. అంటే ఒక గేట్ కొత్తగా పెట్టినవి కూడా అన్నమాచార్య ప్రాజెక్టులు, అన్నమయ్య ప్రాజెక్టులు ఏమైంది, గేట్ గేట్ కొట్టుకుపోయింది కదా.
అవును.
సో ఇవి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల చూపించేటువంటి చొరవను బట్టి ప్రాజెక్టుల నిర్వహణ అనేది ఉంటుంది. అది లేనప్పుడు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు 3 రాష్ట్రాలకు సంబంధించి, 4 రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కొంతవరకు చెన్నై కూడా, అంటే తమిళనాడు కూడా. సో ఇవన్నీ కూడా ప్రభావితం చేసేటువంటి అంశం తుంగభద్ర డ్యామ్ చేతిలోనే ఉంది అన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఎవరు దాని మీద దృష్టి పెట్టాల. దాదాపు ఏడాదికి పైగా అక్కడ మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి బిల్స్ పెండింగ్లో ఉన్నాయి. సో కాంట్రాక్టర్స్ ఎవరో కూడా దాని మొహం చూస్తలేదు, కనీసం గ్రీజు రాసే దిక్కు కూడా లేదని చెప్పని చెప్తున్నారు. ప్రభుత్వం ఇంకా బుకాయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇది అవసరం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకుని అందులో ఇన్వాల్వ్ అయ్యి దాన్ని వీలైనంత తొందరగా రికవర్ చేస్తే కనుక, అంటే గేటుకు సంబంధించిన సమస్య, ఇక్కడ గేటు కొట్టుకుపోవాలి, గేటుకు సంబంధించిన చైన్ తెగిపోవడం వల్ల గేట్ ఆపరేషన్ కష్టం అవుతుంది. సో ఆపరేషన్లోకి గేటుని తీసుకురావడం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది. అన్నమయ్య ప్రాజెక్ట్ లాంటి దానిలో ఏంటంటే ఇంకా గేట్లు కొట్టుకుపోయినాయి, పులిచింతల్లో కూడా అదే జరిగింది. సో ఇక్కడ గేట్లు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి లేదు కాబట్టి
అంటే విజువల్లో చూస్తే తుంగభద్రలో కూడా పూర్తిగా గేట్ కొట్టుకుపోయినట్టు కనిపిస్తుంది. ఆ గ్యాప్లో ఏం కనిపించట్లేదు కదా, పెద్ద హోల్ లాగా కనిపిస్తుంది.
అంటే గ్యాప్లో అది ఒక ఇప్పుడు వరద ప్రవాహం ఎక్కువగా వస్తున్నప్పుడు గేట్ పైకి లేపేటువంటి పరిస్థితి లేనప్పుడు ఏముంటుంది, కిందికి పోయి ఉంటుంది అది. సో ఇప్పుడు దాని మీద అధ్యయనం చేస్తున్నారు. అందుకనే ఆ లెవెల్ వరకు వాటర్ రిలీజ్ చేయాలి కిందికి అంటున్నారు. సో ఓవరాల్గా దానికి 44 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి నిల్వ చేయడానికి అవకాశం ఉంది.
అవును
ఇప్పుడు ఆ స్థాయి కంటే ఇంకా దిగువకి నీళ్లు వదిలేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అది రిపేర్ చేయడం చాలా ముఖ్యం. ఈ ఒక్క గేటు వలన ఏమవుతుందంటే మిగతా గేట్లన్నీ క్లోజ్ చేస్తే ప్రెషర్ అంతా ఈ గేటు మీద పడితే ప్రాజెక్టుకు ప్రమాదం ఉంటుంది.
అవును. అన్ని గేట్లు ఎత్తారు కదా అందుకే.
సో కాబట్టి అందుకని ఇప్పుడు అన్ని గేట్లు ఎత్తారు కాబట్టి ప్రెషర్ ఉండకపోవచ్చు. కానీ అన్ని గేట్లు మూసి ఒక్క గేటు తెరుచుకుని ఉన్నటువంటి పరిస్థితి ఉంటే కనుక డ్యామ్కి ప్రమాదం ఉంది.
అవును.
అందుకని వీలైనంత ఎక్కువగా ఆ గేటు రికవరీ చేయడానికి లేదా రిపేర్ చేయడానికి కావాల్సిన ఆ విజిబిలిటీ వచ్చే వరకు నీళ్లు వదిలేయాల్సినటువంటి పరిస్థితి అనివార్యంగా కనిపిస్తుంది. 2 రోజులు పడుతుందా, 3 రోజులు పడుతుందా? ఎగువన కనుక మళ్ళీ వర్షాలు పడి వరదల గిరదలు వస్తే కనుక కొంత జాప్యం జరిగే అవకాశం ఉంటుంది. ప్రాజెక్టు కూడా కొంత ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఇంత ప్రవాహం కొనసాగిస్తున్న సందర్భంలో ఇటు కింద మీరన్నట్టు జూరాల కానీ శ్రీశైలం కానీ వీటికి ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం లేదా? భారీగా టీఎంసీలు వదులుతున్నారు.
ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. కాకపోతే దీన్ని బ్యాలెన్సింగ్ చేసుకునేటువంటి ప్లానింగ్, ఎందుకంటే ప్రాజెక్టుల నిర్వహణలో భాగం ఇది కూడా. పైనుంచి ఎంత టీఎంసీలు వస్తుందో దాని సామర్థ్యానికి అనుగుణంగా దిగువన ఖాళీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో అప్పుడు అది ఒక ఈక్వల్ రేషియోలో వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. లాస్ట్ టైం 2-3 సార్లు ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీరు చివరి నిమిషం వరకు వదిలిపెట్టకపోవడం వల్ల ఫ్లడ్ లెవెల్స్ పెరిగి పులిచింతల దగ్గర, తర్వాత ఇక్కడ ఒకేసారి ప్రాజెక్టు మీదకి వెళ్తే కూడా ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోయినా కొట్టుకుపోవచ్చు. ఎందుకంటే అది చివరన ఉండేటువంటి ప్రాజెక్టు, సముద్రానికి చేరువలో ఉండేటువంటి ప్రాజెక్టు కాబట్టి.
అవును.
సో ఈ బ్యాలెన్స్ చేస్తున్నారు. ముందు ప్రకాశం బ్యారేజ్లో ఎంత నీటి తీరువ వదులుతున్నారో కిందికి, పైనుంచి ఎంత నీటి తీరువ వస్తుందో దానికి తగ్గట్టుగా ఇంజనీరింగ్ అధికారులు ఆ బ్యాలెన్స్ చేసుకుని దాన్ని ముందుకు నడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎగువన కనుక ఇంకా భారీ ఎత్తున వరదలు కనుక వస్తాయి, ఎందుకంటే ప్రస్తుతానికి వర్షాలు తగ్గినాయి అనేటువంటి సమాచారం అయితే వస్తుంది. ఎగువన ఉన్నటువంటి పశ్చిమ కనుమల్లో ఆ ప్రాంతంలో ఎక్కువ వర్షం పడితే కనుక ఆ వర్షం మొత్తం మళ్ళీ ఆ వరద రూపంలో కృష్ణానదిలోకి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఆ లెవెల్స్ కనుక పెరిగితే కొంత ప్రమాదం ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ ఒకటేంటంటే ఇప్పుడు జూరాల ప్రాజెక్టులో కూడా గేట్ల మెయింటెనెన్స్ సమస్య ఉంది.
ఎక్కువ స్థాయిలో వరద వచ్చినప్పుడు గేట్ల నిర్వహణ ఖచ్చితంగా ఇప్పుడు భారం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి తగ్గట్టుగా అధికారులు అప్రమత్తం అవ్వాల్సినటువంటి సంకేతాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
రైట్ సార్, అది ప్రస్తుతం తుంగభద్ర ప్రాజెక్టు వద్ద నెలకొన్నటువంటి పరిస్థితి. అక్కడ మరమ్మతులు చోటు చేసుకున్నటువంటి గేటుని ఇంకా పూర్తి స్థాయిలో రికవరీ చేయడానికి టైం పట్టేటువంటి అవకాశం, దీనివల్ల 60 టీఎంసీల నీరంతా కూడా వృధాగా పోయేటువంటి అవకాశం. దీంతో 17 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరును అందించేటువంటి ఈ యొక్క నీరంతా కూడా ఇప్పుడు వృధాగా సముద్రం పాలవుతున్నటువంటి పరిస్థితులు రాయలసీమ రైతాంగం కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.